ఈరోజు చేర్యాల ఎస్ఐ నవీన్ గారికి వచ్చిన సమాచారం మేరకు చేర్యాల పట్టణంలో అయ్యప్ప కాలనీ సమీపంలో చేర్యాలకు చెందినటువంటి పచ్చిమండ్ల రాము అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించగా, అతను గత కొంతకాలంగా గంజాయి తాగటానికి అలవాటు పడి ఇతరులకు అమ్ముతున్నానని, మరియు మొన్న 4-5 రోజుల కింద హైదరాబాద్ నుంచి కొంత గంజాయి కొనుక్కొని వచ్చి అతన్ని తాగుతూ ఈరోజు దాన్ని అమ్మటం కోసమని అక్కడ వేచి ఉన్నానని చెప్పి అతని దగ్గర ఉన్నటువంటి గంజాయిని చూపించడం జరిగింది. దాన్ని తూకం వేయగా 120 గ్రాముల గంజాయి ఉంది. దాన్ని పద్ధతి ప్రకారంగా దాన్ని సీజ్ చేసి అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు విచారణ అనంతరం అతన్ని రిమాండ్ నిమిత్తం కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రజలందరూ గమనించాలి, మీ మీ పిల్లలు, ఇతని వయసు 19 సంవత్సరాలు మాత్రమే. 19 నుంచి 25 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువత ఎక్కువగా ఈ చెడు అలవాట్లకు గురవుతూ చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా తల్లిదండ్రులు అబ్జర్వ్ చేసి వాళ్ళు ఆ విధంగా గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా ఉండేటట్లుగా పోలీస్ శాఖ చేసినటువంటి చర్యలకు సహకరించు మన ఏరియాని గంజాయి ఫ్రీ ఏరియాగా చేయటకు అందరూ కూడా తోడ్పాటును అందించాల్సిందిగా కోరుతున్నాను.